చిరంజీవి గారిపై పవన్ కళ్యాణ్ గారి క్రేజీ కామెంట్స్. అన్నయ్యపై తమ్ముడు ప్రేమ చూస్తే మాత్రం అందరికీ మతిపోతుంది. నా జీవితానికి హీరో అన్నయ్య అంటూ చిరంజీవిపై పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇంతకీ విషయం ఏంటంటే, చిరంజీవి గారికి తాజాగా అరుదైన గౌరవం దక్కింది. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ఘనంగా సత్కరించిన విషయం తెలిసిందే. గత నాలుగు దశాబ్దాలుగా సినిమా రంగానికి, అదేవిధంగా సేవా రంగంలో చేసిన విశేష కృషికి గాను చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారం అందించారు. యూకే అధికార Labour Party parliament member Navendu Mishra చిరంజీవిని ఈ అవార్డుతో సత్కరించారు. దీంతో చిరుకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ నేపథ్యంలోనే చిరంజీవికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు రావడంపై తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతూ ఆయనకు తమ్ముడుగా పుట్టినందుకు చాలా గర్వంగా ఉందన్నారు. ఈ పురస్కారం చిరంజీవి కీర్తిని మరింత పెంచింది అని తెలుపుకువచ్చారు. సాధారణ మధ్యతరగతి కానిస్టేబుల్ కొడుకుగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో, కళమ్మ తల్లి దీవెనలతో చిత్రరంగంలో మెగాస్టార్గా ఎదిగి నాలుగున్నర దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులని అలరిస్తూ తన నటనతో ఉత్తమ నటుడిగా తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, మూడు నంది అవార్డులు అందుకొని నటనకు పర్యాయపదంగా నిలిచిన వ్యక్తి మా అన్నయ్య చిరంజీవి అని పవన్ కళ్యాణ్ గారు పేర్కొన్నారు. ఆయనకు తమ్ముడిగా పుట్టినందుకు ఎప్పుడు గర్విస్తూనే ఉంటాను. నేను చిరంజీవి గారిని ఒక అన్నయ్యగా కంటే ఒక తండ్రి సమానుడిగా భావిస్తాను. నేను జీవితంలో ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నాకు మార్గం చూపించిన వ్యక్తి మా అన్నయ్య. నా జీవితానికి హీరో అన్నయ్య అంటూ చిరంజీవి గారిపై సంచలనమైన కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ కామెంట్స్ విన్న మెగా అభిమానులందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు.